Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి పుట్నాల పప్పుతో చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ చట్నీ మనకి ఇడ్లీ దోశల్లోకి చాలా చాలా బాగుంటుంది. చాలా త్వరగా అయిపోయే చట్నీ రెసిపీలో ఇది కూడా ఒకటి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా పుట్నాల చట్నీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత 5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. వీటిని వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే 4 నుంచి 5 వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు పుట్నాల పప్పును వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని చిన్న మంట మీద పెట్టుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. పుట్నాల పప్పు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అవసరమైనంత వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి చట్నీ అనేది మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. మీకు చట్నీ పలచగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటేనే చట్నీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగైన తర్వాత ఆవాలు వేసుకుని చిటపట్లాడేంత వరకు వేగనివ్వాలి. ఆవాలు వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని వేగనివ్వాలి. చూడండి, మనకి పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చట్నీలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకి పుట్నాల చట్నీ రెడీ అయిపోయిందో. ఇది ఇడ్లీ దోశల్లోకి చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.